మనం గుడికి వెళ్ళినప్పుడు ఆ మూల విరాట్కి ఎదురుగా ఉండి దర్శనం చేసుకోకూడదు, పక్క నుంచే దర్శనం చేసుకోవాలి అంటారు. దాని వెనకాల ఉన్న ఆంతర్యం ఏంటండి?
దాని వెనకాల ఉన్న ఆంతర్యం ఏంటంటే, అసలు దేవాలయాలన్నీ కూడా మనం కొన్ని గమనిస్తే ఏవో ఒక పుట్టుకతో ఉన్న దేవాలయాలు కొన్ని ఉంటాయి, ఎండలో ఉన్నవి కొన్ని ఉంటాయి, చెట్ల కింద కొన్ని ఉంటాయి, ఇలా రకరకాల ఉన్నవి, వాటికి దోషాలు ఉండవు. కానీ మనం ప్రతిష్ఠించిన దేవాలయాలు మూడు దేవాలయం అని చెప్పి నిర్మించిన దేవాలయాలు మాత్రం కొన్ని సాంప్రదాయాలు ఉంటాయి. చుట్టూ మూస్తారు, ఒక పక్కనే ఉంచుతారు. ఇవి సముద్ర గర్భంలో సాలగ్రామ శిల అంటారు. అంటే అనేక లోహాలు, బంగారం, వెండి అన్నీ సముద్రంలో ఉన్నాయి, రత్నాలు, వైడూర్యాలు, వజ్రాలు అన్నీ ఉన్నాయి. అవి ఏంటవుతుందంటే ఉష్ణోగ్రత, భూమి ఉష్ణోగ్రతకి అవి ఒక లావాల తయారీ బయటకు వస్తాయి. ఆ బయటకు వచ్చినప్పుడు ఈ రాళ్ళను అవి నిక్షిప్తి అయిపోతాయి. ఆ నిక్షిప్తి అయిపోయిన తర్వాత బయటకు వచ్చిన రాళ్ళనే మన విగ్రహాల రూపంలో తయారు చేస్తారు. దానికి ఉండేటువంటి రక్షణ ఏమిటంటే బయట ఉన్న ఆక్సిజన్ అవి గ్రహిస్తాయి, గ్రహించి అందులో ఉండేటువంటి ఆయుర్వేద లక్షణాలు మనకు పంపిస్తాయి. కాబట్టి పక్క నుంచే దర్శనం చేసుకోవాలి. నేరుగా దర్శనం చేసుకుంటే దాని ఫలితం ఉండదు. ఇది సైడ్ ఒక పక్క నుంచి నమస్కారం చేసుకున్నట్టయితే ఈ చుట్టూ ఉండే లోపల ఉండేటువంటి గర్భాలయంలో ఉండేటువంటి ఆ సలక వైబ్రేషన్స్ అన్నీ కూడా మనమే పనిచేస్తాయి. ఆ లోపల శిలతాలక తీర్థం కూడాను అకాల మృత్యుహరణం, సర్వవ్యాధి నివారణం, సమస్త పాప క్షయకరం అని చెప్పేసి మంత్రం కూడా ఉంటుంది, చెప్తారు వాళ్ళు పంతులు గారు. అంటే ఆ రాయి మీద నీళ్ళు పడిన తర్వాత అందులో ఆయుర్వేద గుణాలు కలిగి ఉంటుంది కాబట్టి అది తీసుకోవడం కూడా మంచిది. అందులో ఉండే ఆక్సిజన్ మనం గ్రహించి ఆయుర్వేదం తాలూకా ఉండేటువంటి గాలి మన మీద పడుతుంది, నేరుగా పడుతుంది, మన శరీరాన్ని తాకుతూ వెళ్తుంది. కాబట్టి అది మంచి లక్షణం అని చెప్పి పక్క నుంచి దర్శనం చేసుకోవడం స్వామివారికి అనేది ఒక ఉత్తమం.